జరుగుతున్న నాదెండ్ల మండల గ్రా మండలంలోని సాత్లూరు గ్రామంలోని జరుగుతున్న సమావేశానికి ముఖ్య ముఖ్య అతిథులుగా విచ్చేసిన మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత చిలకలూరిపేట నియోజకవర్గ శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారికి, అలానే పల్నాడు జిల్లా జనసేన కోఆర్డినేటర్ అయిన మార్కండేయులు గారికి, అలానే జనసేన కన్వీనర్ రాజా రమేష్ గారికి, బీజేపీ కన్వీనర్ జ జయరాం రెడ్డి గారికి, అలానే నాదెండ్ల మండల ప్రెసిడెంట్ సత్యనారాయణ గారికి, అలానే సాత్లూరు గ్రామ అధ్యక్షులు సాయిబాబా గారికి, అలానే వేదికను అలంకరించిన ఇతర పెద్దలందరూ కూడా ఈ సమావేశానికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. సమావేశం ముఖ్య ఉద్దేశం రేపు ఫిబ్రవరి ఇరవై ఏడు తేదీన జరగబోయే గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్కి ఎన్డీఏ అలయన్స్ తరపున అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు బరిలో నిలబడుతున్నారు. ఇప్పటికే నమూనా రావడం జరిగింది. ఇరవై ఐదు మందులు ఇరవై ఐదు మంది దాంట్లో ఉండగా దాంట్లో మొదటిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఆయన పేరు రావడం జరిగింది. మనమందరం ఇక్కడ సమావేశపడి సమావేశంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం ఎన్నో ఏళ్ళగా మీరందరూ కూడా కృషి చేసిన వ్యక్తులు. మీకేమి ఎలక్షన్ కొత్త ఏం కాదు, ఎన్నో ఎలక్షన్లు చాలా సునాయాసంగా చేశారు. అయితే ఈ రోజున ఈ సమావేశం ఏంటంటే గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్ కోసము మిమ్మల్ని ముప్పై మంచి ముప్పై మందికి ముప్పై గ్రాడ్యుయేట్స్కి సంబంధించిన ఒక ప్రతినిధిలాగా మిమ్మల్ని కోఆర్డినేషన్ కోసం అని చెప్పి పార్టీని నియమించడం జరిగింది. మీ మీరు ఇప్పటికే ఒకటికి రెండు సార్లు గ్రాడ్యుయేట్స్ని కలిసి వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ఒక అవగాహనకు వచ్చి ఉంటారని చెప్పి నేను భావిస్తున్నాను. ఇంకా మిగిలింది ప్రచారానికి మిగిలింది కేవలం ఏడు రోజులు మాత్రమే. మనకి ఫిబ్రవరి ఇరవై తేదీన ఇరవై ఐదు తేదీనకి మనకి ప్రచారం ముగుస్తుంది. ఆ తర్వాత ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ శివరాత్రి ఉంది. ఫిబ్రవరి ఇరవై ఏడో తేదీ మన ఎలక్షన్ ఉంది. ఇది ఒక ఛాలెంజ్ మనకి. మన ముప్పై మందికి ఎవరైతే మనం కోఆర్డినేటర్ పెట్టామో ఓటరు సమయం అంటే ఓటేసే సమయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల దాకా. ఈ సమయం లోపల మీరు అందరూ కూడా ట్రాక్ చేసుకుంటూ మీకు ఇచ్చిన ఏదైతే ఓటర్ లిస్ట్ ఏదైతే ఉందో ముప్పై మందికి మీరు ప్రతినిధిగా ఎవరైతే వ్యవహరిస్తున్నారో మీరు ప్రతి గంటకు ఒకసారి ఏ ఓటర్ వచ్చారో ఏ ఓటర్ రాలేదని మీరు పరిశీలిస్తూ ఓటర్ని కొద్దిగా అప్రమత్తం చేస్తూ ఓటేసే విధంగా మీరు అందరూ కూడా ప్రభావితం చేయాలి. ఓటింగ్ పర్సంటేజ్ పెంచడమే మన మెయిన్ టార్గెట్గా ఉండాలి ఈ ప్ర ప్రాతినిధ్యం వహించే వాళ్ళకి. అలానే ఓటేసే విధానాన్ని కూడా గ్రాడ్యుయేట్కి ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా మన ప్రాతినిధ్యం వహించే వాళ్ళందరూ కూడా ఈ కోఆర్డినేటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే గతంలో మనం చూసాము, గ్రాడ్యుయేట్ ఎలక్షన్ అయినా ఓటేసే విధానంలో కొద్ది దిద్దడం కానివ్వండి, లేకపోతే రాంగ్ అయ్యడం వల్ల ఎన్నో ఓట్లు గ్రాడ్యుయేట్స్ ఓట్లు గతంలో ఎన్నో మురిగిపోయాయి. అందువల్ల అది జరగకుండా ఉండడానికి ఇప్పటికే మీకు ఏదైతే బ్యాలెట్ పేపర్ ఇస్తారో ఆ బ్యాలెట్ పేపర్ మీద సూచనలు సలహాలు అన్నీ కూడా బ్యాలెట్ పేపర్ మీద క్లియర్గా రాసుంది. అవన్నీ మీరు కొద్దిగా శ్రద్ధగా చదివి గ్రాడ్యుయేట్కి అవగాహన కల్పించి ఎలక్షన్ పోలింగ్ కేంద్రానికి వెళ్ళినప్పుడు పోలింగ్ కేంద్రంలో ఉన్న పోలింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం వాళ్ళు ఇచ్చిన పెన్నుతో ఎలా వాళ్ళు ఓటేయమంటే అలా మీరు ఓటేయాలని చెప్పి గ్రాడ్యుయేట్స్కి కొద్దిగా అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఓటు గతంలో ఒకసారి మీరు ఆలోచించు, అంటే నాకు తెలిసిన ఉదాహరణలు కొన్ని ఉన్నాయి, అందువల్ల అవే నేను ప్రతి చోట అదే చెప్తున్నాను. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మన అప్పుడు కూడా ఎన్డీఏ అలయన్స్ ప్రభుత్వం ఉన్నప్పుడు అక్కడ మనము ఒక ఎమ్మెల్సీ అభ్యర్థిని పెట్టాం. ఆ సమయంలో పదిహేను వేల పై పైచిలుకు ఓట్లు మనకు పడిన ఓట్లు, మన అభ్యర్థికి పడిన ఓట్లు మురిగిపోయాయి. అవి మళ్ళీ ఆయన కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి అవన్నీ మూవ్ చేస్తే మొన్న వచ్చింది దాని రిజల్ట్ వచ్చింది, అవన్నీ కన్సిడరేషన్లోకి తీసుకోమని. కానీ ఎమ్మెల్సీ సమయం అయిపోయింది, మనం ఏం చేయలేం. అందువల్ల ముందుగానే గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీరు అవగాహన కల్పించాలి, ఓటేసే విధానం అవగాహన కల్పించాలి. అలానే పోలింగ్ కేంద్రంకి వెళ్ళినప్పుడు పోలింగ్ ఆఫీసర్ వాళ్ళకి ఎలా అయితే సూచిస్తారో అలా ఓటేయమని. అలానే ఓటు కూడా ఇప్పుడు దీంట్లో ప్రాధాన్యత ఓట్లు ఉంటాయి. మొదటి ప్రాధాన్యత ఓటని, రెండో ప్రాధాన్యత ఓటని, మూడో ప్రాధాన్యత ఓటని. అయితే మనం ఓటర్ని కూడా కోరాల్సింది ఒకటే, కేవలం ఒక్క ప్రాధాన్యత ఓటు వేయాలి, అది కూడా మొదటి ప్రాధాన్యత ఓటు, అది కూడా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మాత్రమే వేయమని చెప్పి మీరందరూ గ్రాడ్యుయేట్స్ రిక్వెస్ట్ చేయండి. ఎందుకంటే రెండో ప్రాధాన్యత ఓటు మూడో ప్రాధాన్యతకి వెళ్ళినప్పుడు అది మనల్ని దెబ్బతీసే అవకాశం ఉంది. ఎందుకంటే అలానే ఇంకో ఉదాహరణ చెప్తాను మీకు. తెలంగాణలో జరిగింది ఒక సంవత్సరం ముందు ఆ ఎలక్షన్లో కూడా ఇలానే మొదటి ప్రాధాన్యతలో నలభై శాతం వెనకంజలో ఉన్న వ్యక్తి తీన్మార్ మల్లన్న, ఆయన రెండో ప్రాధాన్యత ఒకటి వచ్చే వచ్చేసరికి ఆయన గెలుపొందారు. ఇదే మనకి ఒక ఉదాహరణ, ఇటీవల జరిగిన ఒక సంవత్సరం ముందు జరిగిన ఎలక్షన్ ఉదాహరణ. అందువల్ల గ్రాడ్యుయేట్స్కి అవగాహన కల్పించండి. ఖచ్చితంగా మనం గెలుస్తున్నాము, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు శాసన మండలికి ఖచ్చితంగా వెళ్తున్నారు. అయితే మంచి మెజార్టీతో ఆయన పంపించాలనే ఒక ఉద్దేశంతోనే మేము ఇన్ని ఇంత ఎక్సర్సైజ్ చేస్తున్నాము, ఇన్ని కాలేజీలు తిరుగుతున్నాము, ఇన్ని అవగాహన సదస్సులు కూడా పెట్టడానికి కారణం ఇప్పటికే నాకు తెలుసు, చిలకలూరిపేట నియోజకవర్గంలో మీరు ఇక్కడున్న శాసనసభ్యులకి చరిత్రలో చిలకలూరుపేట నియోజకవర్గానికి వచ్చి ఎప్పుడు రానంత మీరు ఆయనకి మెజార్టీ ఇచ్చారు. తద్వారానే అర్థమవుతుంది ఇక్కడ ఎంత స్ట్రాంగ్ గా ఉంది మన ఎన్డీఏ అలయన్స్, అలానే ఇక్కడ మన కార్యకర్తలు ఎంత బలంగా పనిచేస్తారో ఖచ్చితంగా నాకు అర్థమవుతుంది. అయితే మనం ఏంటంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ మనం సీరియస్ గా తీసుకోము, దానికోసమనే దీని సీరియస్నెస్ మీకు అర్థమవ్వాలనే ఇక్కడ శాసనసభ్యులు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. మేమందరం మీతో మీతో మాట్లాడడం జరుగుతుంది.
ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి గురించి మీ అందరికీ తెలిసిన వ్యక్తే, మన తెలుగుదేశం పార్టీ సైనికుడు. మొన్న కూటమి అలయన్స్ లో ఆయనకి సీట్ కోల్పోయారు. అక్కడ మనము వేరే వాళ్ళకి సీట్ ఇవ్వాల్సి వచ్చింది. అందువల్ల ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి అకామిడేట్ చేస్తూ ఆయన సరైన క్యాండిడేట్. ఎందుకంటే ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్కి ఎందుకు సరైన వ్యక్తి అంటే ఎన్నో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ రన్ చేస్తున్నారు, ఒక పక్కన స్కూల్స్ కానివ్వండి, కాలేజెస్ రన్ చేస్తున్నారు. సమాజంలో నిరుద్యోగులు పడుతున్న సమస్యలు, అలానే విద్య చదువుకొని జాబ్స్ రాని వాళ్ళు, అలానే విద్యార్థులు, టీచర్స్ పడుతున్న సమస్యలు అన్నీ కూడా అవగాహన ఉన్న వ్యక్తి ఈయనైతే మన సమస్యలు అన్నీ కూడా గట్టిగా గలమెత్తి ప్రభుత్వంతో ఈ పనులన్నీ చేపించుకోగల క్యాపబిలిటీ కూడా కలిగిన వ్యక్తి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. ఆయనకున్న సాంగిత్యం నారా చంద్రబాబు గారితో, నారా లోకేష్ గారితో ఏ నిరుద్యోగ సమస్య అయినా, ఏ టీచర్ సమస్య అయినా ఖచ్చితంగా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి శాసన మండలి వేదికగా అవన్నీ కూడా గలమెత్త గలమెత్తగలిగిన నాయకుడు. మీ అందరూ నేను కోరేది ఒకటే, మన ప్రభుత్వము ఈ ఎనిమిది నెలల్లో చేసిన కార్యక్రమాలన్నీ కూడా గ్రాడ్యుయేట్స్ కి వివరించండి. దాదాపు ఎనిమిది నెలల్లో ఏడు లక్షల పైచిలుకు మన పెట్టుబడుల్ని మన ఆంధ్ర రాష్ట్రానికి ఏడు లక్షల కోట్ల పెట్టుబడుల్ని మన ఆంధ్ర రాష్ట్రానికి ఆకర్షించి తద్వారా దాదాపు నాలుగు లక్షల ముప్పై వేల మందికి డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ మన రాష్ట్ర ప్రభుత్వం కల్పించబోతుంది. అలానే ఇండైరెక్ట్ గా పది లక్షల ఉద్యోగాలు ఇవన్నీ కూడా పెట్టుబడి పెట్టిన తర్వాత ఇవన్నీ కూడా రాబోతున్నాయి. అలానే నారా లోకేష్ గారు ఇప్పటికే ప్రామిస్ చేశారు, రానున్న ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి. ఇరవై లక్షలు కాదు, దానికన్నా పైన కూడా కల్పించడానికి ఆయన శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారు. అలానే మెగా డిఎస్సి ఎవరైతే టీచర్స్ టీచర్ పోస్టుల కోసం ఎదురు చూస్తున్నారో మొదటి సంతకం నారా చంద్రబాబు గారు పెట్టారు, కానీ ఇంకా టీచర్ పోస్టులు రిలీజ్ చేయని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. అయితే ఇప్పటికే దాని మీద క్లారిటీ ఇవ్వడం జరిగింది. రేపు అంటే మన ప్రభుత్వం వచ్చేసరికి విద్యా సంవత్సరం మొదలైపోయింది. అందువల్ల మనం టీచర్ పోస్టుని భర్తీ చేయడానికి సరైన సమయం కాదని రేపు విద్యా సంవత్సరం మొదలయ్యే లోపలే మెగా డిఎస్సి పెట్టి దాదాపు మనం ఏదైతే ప్రామిస్ చేశామో పదహారు వేల మూడు వందల పైచీలకు పోస్టుని ఖచ్చితంగా భర్తీ చేస్తాం. అలానే ప్రైవేట్ టీచర్స్ ఇబ్బందులు కూడా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అవన్నీ పరిష్కరించే విధంగా డెఫినెట్ గా చేస్తాం. మీరందరూ ఇక్కడ ఎవరైతే ప్రాతినిధ్యం వహిస్తున్నారో ముప్పై మందికి ఎవరైతే కోఆర్డినేటర్ ఉన్నారో ప్రతి ఓటర్ని మిగిలిన ఏడు రోజులు కనీసం ఇంకొక రెండు సార్లు కలిసి వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళ మొదటి ఓన్లీ మొదటి ప్రాధాన్యత ఓటేసే విధంగానే మీరు చేయాలి. అలానే ఓటింగ్ రోజు వాళ్ళందరినీ ఓటింగ్ కేంద్రంకి వచ్చే విధంగా కూడా మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటూ అవకాశం కల్పించినందుకు సాతులూరు గ్రామ ప్రజలకి అలానే ఇక్కడ తెలుగుదేశం.